Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏపీలో మహిళలకి పదిహేను వందల రూపాయల చొప్పున అకౌంట్స్కి ప్రతి నెల వేస్తామనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోలో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి వివరాలు చక్కగా నేనైతే మీకు అందజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, ఈ ఆడబిడ్డ నిధి ఈ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత మళ్ళీ నేనైతే జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా వినండి.
నిధి ఒకరుంటే నెలకు పదహైదు వందలు, ఇంట్లో ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు నెలకు మీ ఇంటికి వస్తుంది. ఈ డబ్బులు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, డబ్బులు ఇవ్వడం కాదు, ఆ డబ్బులు ఉపయోగించుకొని మీరు సంపాదన ఏ విధంగా చేయగలుగుతారో చేసి చూపిస్తా. నేను కష్టపడతా, సంపద సృష్టిస్తాం. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పది రూపాయలు ఇస్తే నేను సంపాదించి అప్పు లేకుండా మీకు పదహైదు రూపాయలు ఇస్తా. పదహైదు రూపాయలు నూట యాభై రూపాయలు చేపిస్తా. నూట యాభైని వెయ్యిన్ని ఐదు వందలు చేస్తాం. సంపద పెంచుకుంటూ పోయి మా ఆడబిడ్డల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది, నాది, నాదిని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఈ విషయం మీరు.
సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది మీరైతే వినడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల ఒకటో తారీఖున వేస్తారా, లేకపోతే రెండు మూడు వాయిదాలుగా ఈ యొక్క పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ చేస్తారా, లేదు సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేల రూపాయలు మీ యొక్క అకౌంట్స్కి వేస్తారా అనేది ప్రభుత్వం నుండి ఎటువంటి సమాచారం అనేది ఇప్పటి వరకు రాలేదు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వం నుండి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఇదే విధంగా కంపల్సరిగా నేనైతే మీకు వీడియో రూపంలో అందజే.